HONDA BIG WINGS షోరూమ్ ను నేడు ఘనంగా ప్రారంభించారు.
అమరావతి రోడ్డులోని నగరాల్లో ఆధునిక హంగులతో ఏర్పాటు చేసిన షోరూమ్ ను మేనేజింగ్ డైరెక్టర్లు నారయ్య, చౌదరి యుగంధర్ ప్రారంభించారు. Honda sports bike line CB 350, CB 350 RS, Honda Highness 300R, 300F model బైక్లను అందుబాటులో ఉంచినట్లు చెప్పారు. ఆధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేసిన సర్వీస్ సెంటర్లో నాణ్యమైన సేవలు అందిస్తున్నట్లు మేనేజర్ విజయ్ తెలిపారు. కార్యక్రమంలో హోండా ప్రతినిధులు ఆదర్శ్, దత్తా మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షులు రామకృష్ణ, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
అన్ని 300 cc పైన ఉంటాయి. షోరూమ్కి వచ్చి ఇక్కడ క్వాలిఫైడ్ సర్టిఫైడ్ మెకానిక్స్ ఉన్నారు మా దగ్గర. వచ్చి ఒకసారి మా షోరూమ్ విజిట్ చేసి, మెకానిక్ సోదరులు అందరూ కూడా వచ్చారు. వచ్చి మీరందరూ కొత్త వెహికల్స్ అన్ని డెలివరీ చేయాలి. కొత్త వెహికల్స్, కొత్త మోడల్స్ అన్ని వచ్చినాయి. మీరు వచ్చి మీకు మీ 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 ఇంటి దగ్గరికి మేము వచ్చి సర్వీస్ చేస్తాం. మా ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏమండి, ఇవాళ లాంచ్ చేసిన దాని స్పెషలైజేషన్ ఏమైనా ఉందా?
స్పెషలైజేషన్ గురించి రాసిస్తాను.
స్పెసిఫికేషన్స్ ఏమైనా చెప్పమనండి.
ఇవాళ గుంటూరు నగరంలో ఒక పెద్ద షోరూము, గుంటూరు నగరం డెవలప్ అవుతా కూడా ఇటువంటి ఎండి గారు మేనేజ్మెంట్ వల్ల మన గుంటూరు నగరం కూడా చాలా మెట్రో సిటీ లాగా కొత్త కొత్త బళ్ళు రావటం ఇవాళ చాలా ఆనందంగా ఉండిద్ది. మా మెకానిక్లకు కూడా ఎప్పుడో ఎప్పుడు కొత్త మోడల్లో వచ్చిన బళ్ళన్నిటికి కూడా ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఇస్తూ ఉంటే మేము కూడా అభివృద్ధి చెందుతా, మిగతా ఈ షోరూములు కూడా అభివృద్ధి చెందుతా ఉండాలని మనం ఎప్పుడు దేవుణ్ణి కోరుతాం.
సార్, మీరు కూడా చెప్పండి సార్. సార్,
స్పెషలైజేషన్ చెప్పండి బళ్ళల్లో ఉన్న.
మొత్తం దీంట్లో వచ్చేసరికి 6 మోడల్స్ ఉన్నాయండి. 300F, 300R, CB 350, CB 350 RS, CB 350 Highness, ఈ మోడల్స్ ఉన్నాయి. CB 350 RS వచ్చేసరికి స్పోర్టీ వర్షన్, 300F వచ్చేసరికి naked version, 300R racing version. అట్లానే హైనెస్ అంటే ఫస్ట్ హోండా బిగ్ వింగ్లో ఫస్ట్ వెహికల్ వచ్చేసరికి హైనెస్ వెహికల్. అట్లానే ప్రతి మోడల్ మనకి ఆల్ కలర్స్ ఉన్నాయి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి, ఆల్ వేరియంట్స్ ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని కస్టమర్స్ వినియోగించాల్సిందిగా మీరు అందరి ద్వారా కోరుకుంటున్నారు.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్
ప్రైజ్ ఎలా ఉన్నాయండి?
ఓపెనింగ్ సందర్భంగా 18 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళు ఉంటే కనుక 12,800 రూపాయలు తగ్గుతుంది.
ఉన్నాయండి?
అట్లానే అందరి కస్టమర్లు మామూలు జనరల్ ఆ ఏజ్ దాటిన మిగతా అందరి కస్టమర్లు కూడా 10,000 దాకా తగ్గుతుంది. అది 31st దాకా.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి? స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
2,61,000 స్టార్టింగ్.
మైలేజీ, తర్వాత మెయింటెనెన్స్.
ఇప్పుడు మామూలు బుల్లెట్ కి మీ దగ్గర ఉన్న బుల్లెట్ కి ఏంటండి తేడాలు?
మాది వచ్చి ఫ్రీ క్లచ్ సార్. దానివల్ల ఏంటంటే మీకు వైబ్రేషన్ రాదు వెహికల్లో. 100 cc 100 speed వెళ్ళినా కానీ 120 స్పీడ్ వెళ్ళినా కానీ వైబ్రేట్ అనేది ఉండదు వెహికల్లో. అదొకటి దీనిలో ప్లస్ పాయింట్. తర్వాత మన దగ్గర వచ్చి బ్లూటూత్ ఆప్షన్ ఉంది,
బాబు సైలెంట్.
Wide range of tyre ఉంది. తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ కానీ, తర్వాత ఫ్రంట్ షాక్ అబ్జార్బర్ కానీ, మౌంట్స్. హోండా ఫస్ట్ది హోండా టెక్నాలజీ ట్రస్ట్ బ్రాండ్ ఇది ఒకటి.
మెయింటెనెన్స్ ఎంతవరకు ఉంటుందండి సేవ్ కస్టమర్కి ఆ బండ్లకి?
1500 rupees first service.
ఈ అడ్రస్ చెప్పరా?
మైలేజీ, మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఎలా ఇస్తారు?
45 వస్తుందండి.
పూర్తిగా ఈ అడ్రస్ చెప్పండి సార్.
ఫస్ట్ 1 కిలోమీటర్ నుంచి 1000 కిలోమీటర్ ఫస్ట్ సర్వీస్ అండి. సెకండ్ సర్వీస్ వచ్చి 6000 నుంచి 12,000. మనది వచ్చేసరికి అడ్రస్ వచ్చేసరికి జయలక్ష్మి హోండా అండి, Honda big wing showroom, Guntur north నగరాలు.